Hi friends, welcome back to our channel Jyothi Krishna Collections. ఈ రోజు మనం చూడబోయే కలెక్షన్ కోకోనట్ క్రష్ శారీ అండి. ఇది క్రీమ్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీలోనంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది ఈ విధంగాను. పళ్ళు ఈ విధంగా వస్తుందండి, డిజిటల్ ప్రింట్. పళ్ళుకి ఈ విధంగా టైల్స్ వస్తాయి. చాలా లైట్ వెయిట్ స్మూత్ గా ఉంటుంది.
హే పిల్లగాడ, ఏందిరో పిల్లగాడ, నా గుండె కాడ గిల్లి.
శారీ రన్నింగ్ లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ప్రతి శారీలోని కూడా డిజైన్ మారుతూ ఉంటుందండి. కలర్ అనేది సేమ్.
హే మునగాడ, సౌటుకోయ్ మురగోడ, నా మనసంతా గిల్లి.
ఇదొకటి టాజిల్స్ కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇదొక కలర్. ఈ త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. All over India free shipping, COD option అయితే లేదు. Only online payment. Saree cost just 799. ఓకేనా? మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రీచ్ అవుతుంది. Thank you for watching. Bye.